ఏపీలో చిత్ర విచిత్ర రాజకీయాలన్నీ కూడా నడుస్తున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకుడు, ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక పార్టీకి అధ్యక్షుడు. ఆయన్ని, ఆయన పార్టీని అధికార మదం, అదేవిధంగా మీడియా దన్ను, ఈ రెండింటితో బాగా వాడుకొని ఈ రెండింటితో ఏమైనా చేయొచ్చనే అహంకారంతో కొంతమంది కూటమి నాయకులు ఎగిరెగిరి ఎగిరెగిరి పడుతున్నారనే భావన ప్రజల్లో క్రమక్రమంగా పెరుగుతూ పోతుంది. తాజాగా మీరందరూ కూడా చూసే ఉంటారు, రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు మీడియాతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారి మీద అవాకులు చవాకులు పేలాడు. గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు నోటుకొచ్చేట్లు మాట్లాడడానికి ఒకే ఒక ధైర్యం, అధికారం శాశ్వతం అనేసి నమ్మడమే. అదేవిధంగా వాళ్ళ మీడియా ఏ అంటే వాళ్ళకు సపోర్ట్ చేసే మీడియా ఏదైతే ఉందో అవి గట్టిగా బాగా జాకీలు పెట్టి పైకి లేపుతాయని చెప్పేసి ఆ ధైర్యం అవే వాళ్ళకి బాగా బ్యాక్ బోన్. ఆయన అన్నటువంటి మాటలు, ఖబర్దార్ జగన్ రెడ్డి, పొట్టేలు తలలో నరికినట్టు ఎవరి తలలు నరుగుతావు, నిన్ను చంపేస్తే తప్పేముంది, నీ విధానాన్ని మేము అమలు చేస్తే తప్పేముంది అనేసి అడుగుతున్నా, రాజారెడ్డి రాజ్యాంగంతో ప్రజలను వంచించి హింసించిన నీ తల ఎందుకు నరకకూడదు అని చెప్పేసి గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు ప్రశ్నించడం కూడా జరిగింది. ఇంకా వైఎస్ రాజశేఖర రెడ్డి, ఆయన తండ్రి రాజారెడ్డిని కూడా బుచ్చయ్య చౌదరి గారు వదిలిపెట్టలేదు. వాళ్ళు చనిపోయిన, ఎప్పుడో చనిపోయారు పాపం, చనిపోయిన వ్యక్తులను కూడా మళ్ళీ బుచ్చయ్య చౌదరి గారు వెనక్కి తీసుకువచ్చి వాళ్ళ మీద అవాకులు చవాకులు పేలుతున్నాడు. పుష్ప టూ సినిమాలో పాపులర్ డైలాగుతో జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో ఫ్లెక్సీ పెట్టడం మీద రాజకీయ వివాదం రోజు రోజుకి రగిలిపోతుంది. చివరికి ఆ ఫ్లెక్సీని తెలుగుదేశం పార్టీ కార్యకర్తే పెట్టారని చెప్పేసి కూడా చాలా స్పష్టంగా అర్థమైపోయింది. ఆధారాలతో సహా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బట్టబయలు చేసింది. గంగమ్మ జాతరలో పొట్టేలను నరికినట్టు నరుగుతామని చెప్పేసి రఫా రఫా అని చెప్పేసి ఎవరో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీటింగ్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఫ్లెక్సీలు పెడితే దాన్ని మీడియా ప్రతినిధులు నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నించినప్పుడు ఆయన కొంచెం వ్యంగ్యంగా స్పందించాడు. అదేదో సినిమా డైలాగ్ కదా, ఏ సినిమా ఏమో అనేసి అక్కడే ఉన్నటువంటి విలేకరులను అడగడం జరిగింది. మళ్ళీ జర్నలిస్ట్ నుంచే విషయాన్ని కూడా రాబట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. దాన్నే పదే పదే ఆయన ప్రస్తావిస్తూ ఇలా ఇలా రాశారు, ఇలా ఇలా వచ్చిందని చెప్పేసి మాట్లాడడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. తెలుగుదేశం పార్టీ ఆ పార్టీని మోసే మీడియా దాని మీద దుష్ప్రచారం చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారే మాట్లాడినట్టు, ఆయనే మాట్లాడించినట్టు అని చెప్పేసి పచ్చ మీడియాలో బీభత్సంగా రాస్తున్నారు, చూపిస్తున్నారు. ఇవాళ గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు ఒక అడుగు ముందుకేసి జగన్మోహన్ రెడ్డి గారిని దారుణంగా తిట్టాడు. ఏకంగా నిన్ను చంపితే తప్పేంటి అని చెప్పేసి ప్రశ్నిస్తున్నాడు. నువ్వో దొంగ ఫోర్ ట్వంటీ అని చెప్పేసి నోటుకొచ్చేట్టు తిట్టాడు. తెలుగుదేశం పార్టీకి నష్టం జరగాలని చెప్పేసి కోరుకునే నాయకులు తప్ప మరెవరు కూడా ఇలాంటి అవాంఛనీయ అభ్యంతరకరమైనటువంటి వ్యాఖ్యలు చేయరు. గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు దారుణమైనటువంటి వ్యాఖ్యలతో జగన్మోహన్ రెడ్డి గారికి దూరమైన వాళ్ళని కూడా దగ్గర చేస్తున్నాడని చెప్పేసి ఒక నమ్మకం అయితే బాగా వచ్చింది. తమ కార్యకర్తలు అనుకుంటే అసలు నువ్వు తిరగగలవా అనేసి బుచ్చయ్య చౌదరి గారు ప్రశ్నిస్తున్నాడు. అంటే దాని మీనింగ్ ఏంటి? అధికారం అనే అహంకారం ఏం మాట్లాడిస్తుందో ఆయనకే తెలియనంత మత్తు ఎక్కిందని చెప్పేసి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారిని ఎంత ఎక్కువ తిడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంతగా రాజకీయ ప్రయోజనం కలిగిస్తామనే స్పృహ కూడా లేక అవాకులు చవాకులు పేలుతున్నారు. ఆ విధంగా పేలితే ఏమైనా సరే బుచ్చయ్య చౌదరి గారికి చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా మంత్రి పదవి ఏమైనా ఇస్తాడా, లేదా గవర్నర్ పోస్ట్ ఏమైనా ఇస్తాడా నెక్స్ట్? లేదు కదా. సీఎం చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా నారా లోకేష్ నాయుడు గారు గుడ్ లుక్స్లో పడి ఏమైనా సరే ప్రయోజనాలు పొందాలని చెప్పేసి ఆశిస్తున్నారా? వాళ్ళకి తెలియాలి. గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు లాంటి సీనియర్ నాయకులు మరింత మంది జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇలాగే నోరు పారేసుకుంటే తెలుగుదేశం పార్టీకి బొక్క. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇలాగే నోరు పారేసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు రాజకీయంగా పాలు పోసినట్టే అని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని చంపితే తప్పేంటని చెప్పేసి బుచ్చయ్య చౌదరి గారు ప్రశ్నిస్తున్నాడు కదా. కానీ ఆయన అత్యంత సీనియర్, అది కూడా రాజకీయాల్లో చరమాంకంలో ఉన్నటువంటి తనకు ఇప్పటికైనా మంత్రి పదవి ఇస్తారనే ఆశతో గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు హద్దులు దాటి మాట్లాడాడు అనేసి కూడా అర్థమవుతుంది. అది కాకపోతే ప్లాన్ బి, ఎప్పుడో ఎన్టీ రామారావు గారిని గద్దె దింపిన సమయంలో చంద్రబాబు నాయుడు గారి మీద తీవ్ర విమర్శలు చేయడాన్ని ఇప్పటికీ మనసులో పెట్టుకున్నారన్న అక్కసుతో ప్రతీకారం తీర్చుకోవడానికి పార్టీకి నష్టం కలగాలనే ఉద్దేశంతోనే బుచ్చయ్య చౌదరి గారు అలా మాట్లాడి ఉండవచ్చనే అభిప్రాయం కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు ఉంది.